Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ ఒక మంచి స్నాక్ రెసిపీ అండి. ఈ స్నాక్ని చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇంట్లో రేషన్ బియ్యం ఉంటే చాలండి, ఎంతో రుచికరమైన టేస్టీ ఈ స్నాక్ని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మీ పిల్లలు స్కూల్ నుండి రాగానే వేడి వేడిగా ఇలా చేసి పెట్టినట్లయితే పిల్లలైతే ఎంజాయ్ చేస్తూ యమ్మీగా తినేస్తారండి. నాలుగైదు తినేవాళ్ళు ఐదారు తినేస్తారు, అంత రుచిగా టేస్టీగా ఉంటాయండి. రుచికరమైన స్నాక్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ని తీసుకుని అందులో ఒకటిన్నర కప్పు వరకు రేషన్ బియ్యం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ని పోసి ఒక మూడు సార్లు అయినా బాగా కడగాలి. ఇలా మూడు నాలుగు సార్లు బాగా కడిగిన తర్వాత అందులో ఫ్రెష్ వాటర్ని పోసి ఆ బౌల్పై మూత పెట్టి ఒక ఐదారు గంటల సేపు నానబెట్టాలి. నాలుగు గంటల తర్వాత చూడండి ఫ్రెండ్స్, రేషన్ బియ్యం అనేది చక్కగా నానిపోయాయి. ఇలా నానబెట్టుకున్న ఈ రేషన్ బియ్యాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ పల్చగా ఉండకూడదండి, అలాగని బాగా తిక్కుగా ఉండకూడదు. చూడండి ఫ్రెండ్స్, మనకి పిండి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా నేను రెండు వాయిలుగా మిక్సీ పట్టుకున్నాను. ఇలా పట్టుకున్న ఈ మిశ్రమాన్ని మీడియం సైజు మూడు బంగాళదుంపల్ని ఉడికించుకొని రెడీ చేసుకోవాలి. ఉడికించుకున్న బంగాళదుంపని ఇలా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉడికించుకొని ముక్కలు చేసిన బంగాళదుంపల్ని కూడా మిక్సీలోకి వేసి కొన్ని వాటర్ని పోసి చిక్కని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ బంగాళదుంప మిశ్రమాన్ని బియ్యం పిండి మిశ్రమంలో వేసుకొని ఈ రెండు కూడా బాగా కలిసేలాగా బాగా కలుపుకోండి. బంగాళదుంప మిశ్రమం వేసిన తర్వాత పిండి అనేది కొంచెం జిగురుగా అయిపోతుందండి. ఈ రెండింటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం ద్వారా మనకి బంగాళదుంప మిశ్రమం అనేది బియ్యం పిండితో చక్కగా కలిసిపోతుంది. మనకి పిండి ఇంకా ఫ్లఫీగా రెడీ అయిపోతుంది. తర్వాత ఇందులో సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చిని ఇక్కడ ఒక మూడు తీసుకున్నాను. సన్నగా తరిగిన కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువగా వంట సోడా వేసుకోండి. తర్వాత అర ఇంచు అల్లం ముక్కని ఇలా తురుముకొని వేసుకోవాలి. గ్రేట్ చేసుకోవడం ద్వారా పిండితో చక్కగా కలిసిపోతుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి ఇలా punugulu వేసుకోవడానికి వీలుగా పిండి రెడీ అవ్వాలి. అలా వచ్చేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఆయిల్ అనేది బాగా వేడిగా ఉన్నప్పుడే ఈ పునుగుల్ని వేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పునుగుల్ని వేసుకోండి. సిమ్లో పెట్టి కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోకూడదు. హై ఫ్లేమ్లోనే పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. అలాగైతేనే ఎక్కువగా ఆయిల్ పీల్చకుండా చాలా బాగా వస్తాయి. బాండీలో ఎన్ని వీలైతే అన్ని పునుగులుగా వేసుకోవాలి. ఈ పునుగుల టేస్ట్ చాలా బాగుంటాయండి. బయట తెచ్చుకునే పునుగుల కంటే కూడా వీటి రుచి చాలా బాగుంటుంది. ఒకదానికొకటి అతుక్కునేలా కాకుండా కొంచెం విడివిడిగా వేసుకోవాలి. ఇలా అన్నిటిని వేసుకున్న తర్వాత అవి ఆటోమేటిక్గా కొంచెం ఫ్రై అయిన తర్వాత పైకి వస్తాయండి. పైకి వచ్చేంత వరకు అలాగే ఉంచి కొంచెం పైకి తేలిన తర్వాత వాటిని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని వెంటనే తీసేయాలి. ఇవి తీసుకునే ముందు స్టవ్ని సిమ్లో పెట్టుకుని వీటిని ఒక పెద్ద గరిటెలోకి తీసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మనకి punugulu ఎంత మంచి కలర్లోకి వచ్చాయో. తర్వాత ఇంకొక వాయి వేసి చూపిస్తాను. ఇలా కొంచెం కొంచెం పిండిని ఆయిల్లోకి వేసుకోవాలి. అన్నీ కూడా సేమ్ సైజులో వచ్చేలాగా ఆయిల్లో వేసుకొని బాండీలో ఎన్ని వీలైతే అన్నిటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత పైకి తేలుతాయండి. అలా పైకి వచ్చిన తర్వాత గరిటెతో తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇలా పెద్ద గరిటెలోకి తీసుకోండి. చూడండి ఫ్రెండ్స్, punugulu ఎంత కలర్ఫుల్గా వచ్చాయో, చాలా బాగుంటుందండి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఇప్పుడు ఈ పునుగుల్లోకి టేస్టీగా ఉండే పల్లి టమాటా పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాము. స్టవ్ పైన ఒక చిన్న బాండి పెట్టుకుని అందులో ఒక రెండు మూడు స్పూన్ల వరకు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులోనే ఒక్క స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. తర్వాత ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. చిన్న సైజు ఉల్లిపాయ అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చిని పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక రెండు మీడియం సైజ్ టమాటాలని పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకొని టమాటా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. చూడండి ఫ్రెండ్స్, టమాటో ఇలా సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఇందులో లాస్ట్లో కొంచెం పుదీనా అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో లాస్ట్గా ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి.
ఇలా వేయించుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లగైన తర్వాత వీటిని అన్నిటిని కూడా మిక్సీలోకి వేసుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇప్పుడు ఈ పచ్చడిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత అందులో ఇంకొన్ని వాటర్ని పోసి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఇలా ఒక బౌల్లోకి కానీ లేదంటే ఇలా బాండీలోకి తీసుకోవాలి. ఇక ఇందులోకి పోపు అవసరం ఉండదండి. మనం రెడీ చేసుకున్న పునుగుల్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మనం రెడీ చేసుకున్న పల్లి టమాటో చట్నీని వేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే, ఎప్పుడెప్పుడు చేసుకొని తినాలనిపించే టేస్టీ రేషన్ బియ్యంతో టేస్టీగా ఉండే ఈవినింగ్ స్నాక్ ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనకి punugulu ఎంత కలర్ఫుల్గా వచ్చాయో, చట్నీ కూడా చాలా బాగుందండి. కాంబినేషన్ అయితే అద్రిపోయింది. రేషన్ బియ్యంతో చాలా టేస్టీగా ఉండే ఫ్లఫీ పునుగుల్ని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. ఒకటి కట్ చేసి చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, మనకి punugulu ఎంత చక్కగా వచ్చాయో. ఇలా రెడీ చేసుకున్న వాటిని రెడీ చేసుకున్న చట్నీతో సర్వ్ చేసుకోవడమే చాలా బాగుంటాయండి. బయట తెచ్చుకొని తినే పునుగుల కంటే కూడా ఇవి చాలా రుచికరంగా ఉంటాయి. ఇందులో పొటాటో కూడా వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్ కూడా చక్కగా తెలుస్తుంది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.